అందరికీ నమస్కారం. ఇక కథలోకి వెళితే, ఇల్లు వదిలి వెళ్ళిపోయేంత తప్పు నా కూతురు ఏం చేసింది పార్వతి? తప్పదు అని పార్వతిని ఎదిరించడానికి సిద్ధమైంది. నువ్వు నీ కూతురు ఆడుతున్న నాటకాలు నాకు తెలియవనా? మేమేం నాటకాలు ఆడుతున్నాం? బాగుంది, చాలా బాగుంది. ఈ విషయం నువ్వు మీ అమ్మ నాకు ముందుగానే చెప్పుంటే నిజంగానే నిన్ను కోడలుగా చేసుకునేదాన్ని. కానీ మీ మాటలు చేష్టలు విషయం బయటపడేసరికి ఇద్దరి బుద్ధులు బయటపడతాయని అసలు అనుకోలేదు. నీకు అమ్మ అనే పిలుపు అవసరం లేదేమో కానీ నా కొడుకు తండ్రి అనే పిలుపుకి దూరం కాకూడదు. ఇది దారుణం వదిన, కోపంగా ముందుకు వచ్చింది గౌరీ. దేనికి దారుణం? నువ్వెలా నీ కూతురు జీవితం బాగుండాలని కోరుకుంటున్నావో ఒక తల్లిగా నా బిడ్డ జీవితం బాగుండాలని నేను కోరుకుంటున్నాను. అందరు రాకముందే ఇల్లు వదిలి వెళ్ళిపోండి. బాగుందమ్మా పార్వతి, చాలా బాగుంది. నా కూతురు జీవితం నాశనం చేయాలని కంకణం కట్టుకున్నావా? ఇల్లు వదిలి వెళ్ళిపో అంటున్నావు. ఎవరి జీవితం ఎవరు నాశనం చేయాలనుకుంటున్నారో ఇప్పుడే నాకు అర్థమైంది గౌరీ. చాలా సౌమ్యంగా చెప్తున్నాను, రుద్రకి పూజకి పెళ్లి జరగదు. జరగదంటే కుదరదు వదిన. నా కూతురికేం తక్కువ? నిజం చెప్పాలంటే ఇంకా నాకు నీతో గొడవ పడే ఓపిక లేదు. దండం పెడుతూ దయచేయండి అన్నట్టు చూసింది పార్వతి. ఎక్కడా లేని కోపం వచ్చింది పూజకి. చిన్న విషయాన్ని మీరింత రాద్ధాంతం చేస్తారని అస్సలు అనుకోలేదు పార్వతి గారు, కోపంగా వచ్చింది ఆ మాట.
అత్త అత్త అంటూ తన వెనకే తిరిగే తన మేనకోడలు పేరు పెట్టి పిలిచేసరికి విస్తుపోయింది పార్వతి. ఈ ప్రపంచంలో నీ కొడుకొక్కడే లేడు నన్ను పెళ్లి చేసుకోవడానికి. భావన చేసుకుంటే మహారాణి జీవితం అనుభవించవచ్చు అనుకున్నాను. కానీ ఇక్కడే ఉంటే మీ పద్ధతులు సాంప్రదాయాలు పాటించడం నా వల్ల కాదు. అయినా నీ కొడుకేమీ నా మాట వినే రకంగా అయితే లేడు. ఎప్పుడు చూసినా అమ్మ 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 అంటూ కలవరిస్తాడు. వెళ్ళిపోమని నువ్వు చెప్పక్కర్లేదు పార్వతి గారు, మేమే వెళ్ళిపోతాం. నాకు తగ్గవాడు నాకు వస్తాడు అని ధీటుగా సమాధానమిచ్చింది. పూజ కూతుర్ని పట్టుకుంది. ఎందుకమ్మా ఈవిడగారి చేత మాటలు పడ్డం? మీ అబ్బాయి రాగానే మురారితో లేచిపోయిందని అబద్ధం చెప్పండి, లేదంటే నమ్మడు అని కోపంగా చెప్పి తన రూమ్కి వెళ్ళింది పూజ. ఎంత మోసం చేశావు పార్వతి! నేను లేని టైం చూసి నా కూతురి మనసును ముక్కలు చేశావు. అసలు మనిషివేనా నువ్వు? మాటలు జాగ్రత్తగా రానివ్వు గౌరీ. పూజ నువ్వు చేసింది ముమ్మాటికి తప్పే.
ఏంటి తప్పు అంటూ ముందడుగు వేసి లాస్ట్కి వచ్చేసరికి నీ బుద్ధి చూపించావు. నా కూతుర్ని కాదని వేరే అమ్మాయిని కోడలుగా తెచ్చుకుని మురిసిపోదామనుకుంటున్నావేమో. నా కూతుర్ని నువ్వు ఎంత బాధ పెట్టావో వచ్చిన నీ కోడలికి కూడా పిల్లలు పుట్టకూడదు. అసలు నీ కోడలు కొడుకు సంతోషంగా ఉండకూడదు. మమ్మల్ని బాధ పెట్టినందుకు మా ఉసురు తగిలి కుటుంబం అంతా నాశనం అవ్వాలి అని తిట్టుకుంటూ పూజ లగేజ్తో బయటికి రావడంతో ఏడుస్తూ ఇద్దరు ఇల్లు వదిలి వెళ్ళిపోయారు. గౌరీ మాటలు, పూజ మాటలు, వాళ్ళ నిజస్వరూపం కల్లారా చూసిన పార్వతికి కంట్లో తడి అలుముకుని బాధగా అక్కడే కూర్చుండిపోయింది. జరిగిన గొడవంతా తలుచుకుని తనలో తానే బాధపడింది పూజ.
అత్త విషయంలో నేను అమ్మ అలా ప్రవర్తించుండకూడదేమో. సౌమ్యంగా మాట్లాడినా అత్త నా గురించి ఆలోచించేది. నేనుండాల్సిన ప్లేస్లో శివాని వచ్చింది. అంతా నా దురదృష్టం అనుకుని మెట్లు వైపు చూసింది. రుద్ర శివాని ఒకరి చేతిని మరొకరు పట్టుకుని మెట్లెక్కుతున్నారు. ఆ దృశ్యం చూసిన పూజ కంట్లో తడి.
ఎందుకు బావ పక్కన శివాని ఉండటం నాకు నచ్చటం లేదు. నా ప్లేస్లో తను ఉందన్న ఆలోచనే నేను తట్టుకోలేకపోతున్నాను. నాకైతే బావ లేకుండా బ్రతకటం కష్టమని అనిపిస్తుంది. అలా అని వాళ్ళ జీవితంలోకి వెళ్ళి శివాని జీవితాన్ని నాశనం చేయలేను. బావకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అనుకుని వాళ్ళ ఇద్దరిని కలిసి ఉండటం చూడలేక పక్కకి వెళ్ళింది. ఏమండి, గుడికి ఇంత దూరం ఎందుకు తీసుకొని వచ్చారు? నవ్వుతూ అడిగింది రుద్రని. ఈ గుడంటే నాకు చాలా ఇష్టం శివ. పైగా ఇక్కడ వాతావరణం చూస్తే చాలు మనసుకి ఏదో తెలియని ప్రశాంతత. అందుకే ఎప్పుడు గుడికి వెళ్ళాలనుకున్నా ఈ గుడికే వస్తాను. అవునా అంటూ గుడంతా చూస్తూ ఒక చెట్టు దగ్గర పూజ ఒంటరిగా కూర్చుని ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్న పూజను చూసి మనసులోనే షాక్ అయింది శివాని. పూజనే కదా, ఈ గుడికి తనెందుకు వచ్చింది అనుకుని ఆలోచిస్తూ రుద్రతో కలిసి దేవునికి దండం పెట్టుకుని పూజారి గారిచ్చిన హారతి తీసుకుని బొట్టు పెట్టుకున్నారు ఇద్దరు. శివ, ఏంటండి నువ్వు ఇక్కడే కూర్చో, ఇక్కడ ప్రసాదం చాలా బాగుంటుంది, తీసుకుని వస్తాను. సరే అండి అని గుడి మెట్ల మీద కూర్చుని పూజ కోసం చూసింది. కానీ ఎక్కడా పూజ కనిపించలేదు. ఒకవేళ వెళ్ళిపోయిందేమో అనుకుని గుడి ఆవరణం చూస్తూ ఆడుకుంటున్న పిల్లల్ని చూసి తనలో తానే నవ్వుకుంది శివాని. ప్రసాదం తీసుకుని లోపలికి వస్తున్న రుద్ర తనని దాటుకుని వెళ్తున్న పూజను చూశాడు. మెట్లు దిగుతూ తన పాటికి తను వెళ్ళిపోతుంది. ఆమెని కదిలించడం ఎందుకు అని రుద్ర కామ్గా లోపలికి వచ్చి శివాని పక్కన కూర్చున్నాడు. బయటికి వచ్చిన పూజ మనసు మరింత భారంగా అయింది. ఆమె మనసులో ఏముందో ఏంటో తెలీదు కానీ చాటుగా రుద్ర శివానీలను చూసింది. రుద్ర ఆమె పక్కన కూర్చుని శివాని చేతికి ప్రసాదం ఇవ్వటం, శివాని ముఖంలో ఎక్కడా లేని సంతోషం, ఆమె గుండెల మీద పచ్చగా మెరుస్తున్న పసుపు తాడు చూడగానే పూజకి ఎక్కడా లేని బాధ, కోపం తన్నుకొచ్చాయి. తన గుండెల మీద చేయి వేసుకొని కళ్ళు మూసుకుంది. నా మెడలో ఉండాల్సిన పసుపు తాడు తన మెడలో, ఇదంతా అత్త వల్లే, లేదంటే బావ నన్ను చేసుకునేవాడు అనుకుని తనలో తానే రగిలిపోయి ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళింది. మీరన్నట్టు చాలా బాగుందండి ప్రసాదం తింటూనే అంది. ఇంకా తింటావా? వద్దండి చాలు అని రుద్ర చేతిలో ఉన్న కవర్ చూసి, ఆ కవర్ ఏంటండి?
ఇంట్లో వాళ్ళకు కూడా ప్రసాదం తీసుకున్నాను శివాని, ఇంకా వెళదామా? ఒక్క నిమిషం అండి. ఏమైంది శివ? కుంకుమ అంటూ రుద్ర ఫేస్ని దోసిట్లో తీసుకుని కనుబొమ్మ మధ్యన ఉఫ్ అని ఊది బొట్టు నీట్గా సరిచేసి, ఇప్పుడు బాగుందండి, వెళదామా? ఆమె చేసిన పనికి మనసులోనే నవ్వుకుని ఇద్దరూ కలిసి ఇంటికి వెళ్ళారు. ఇక ఇంటికి వచ్చిన పూజ బ్యాగ్ సోఫాలో విసిరి కోపంగా తన రూమ్కి వెళ్ళి బెడ్ మీద కూర్చుంది. ఎక్కడా లేని కోపం విసుగు వస్తుంది. పూజ, టిఫిన్ చేదురా, ఆఫీస్ టైం అవుతుంది అంటూ లోపలికి వచ్చింది గౌరీ. నాకిప్పుడు ఏమీ వద్దమ్మా, ఆకలిగా లేదు. మాటల్లో విసుగు. కూతురు ముఖం ఎందుకు అంత కోపంగా ఉందో అర్థం కాలేదు గౌరికి. ఏమైందే అలా ఉన్నావు? సౌమ్యంగా అడిగింది. ఇంకెలా ఉండాలి? అక్కడ నీ మేనల్లుడు పెళ్ళాం కుంకు పట్టుకుని గుడులు గోపురాలు అంటూ హ్యాపీగా తిరుగుతున్నాడు. నేనే కదా అన్ని విధాలుగా మోసపోయింది. ఎందుకు మళ్ళీ వాళ్ళని తలుచుకొని బాధపడటం? వాళ్ళెవరో మనమెవరో, నిన్ననే కదా వచ్చి మాట్లాడాడు. ఇంకా వాళ్ళ గురించి ఆలోచించి నువ్వు బాధపడ్డం ఎందుకు? కూతుర్ని సముదాయిస్తూ. అసలు నేనేంటో నాకే అర్థం కావటం లేదమ్మా. బావ దగ్గరుంటే కోపం వస్తుంది, శివానీతో కలిసి ఉంటే ఏడుపు వస్తుంది. అసలు ఎందుకమ్మా నాకు యాక్సిడెంట్ అయింది? అవ్వకుండా ఉండినా బాగుండేది కదా. నేను బావ ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళం. కూతురు మాటలకి మనసులోనే బాధపడింది గౌరీ. మీ అత్త చేసిన పనికే తల్లి ఈ రోజున నువ్వు ఇలా బాధపడుతున్నావు. అక్కడ ఆవిడగారు కోడల్ని చూసి మురిసిపోతున్నట్టుంది. చెప్తాను, ఎవరికి ఎలా బుద్ధి చెప్పాలో బాగా చెప్తాను అనుకుని, నీకు తగ్గవాడు నీకు వస్తాడు, అస్తమాను వాళ్ళని తలుచుకొని బాధపడకు, ముందు నువ్వు బయటికి రా అని పూజని బలవంతంగా బయటికి తీసుకొచ్చి టిఫిన్ పెట్టి ఆఫీస్కి పంపించింది. ఇక తెచ్చిన ప్రసాదం తన అత్తగారి చేతిలో పెట్టింది శివాని. ఆఫీస్ టైం అవ్వటంతో రుద్ర తన రూమ్కి వెళ్ళాడు. ఏంటమ్మా ఇది? ప్రసాదం అత్తమ్మ, ఆయన అందరికీ తెచ్చారు, మీరే పెట్టండి అత్తమ్మ, ఆయనకు ఆఫీస్ టైం అవుతుంది కదా, లంచ్ బాక్స్ రెడీ చేస్తాను. సరే అని తెచ్చిన ప్రసాదం పట్టుకుని తన అత్తగారి గదికి వెళ్ళింది పార్వతి. ఇక్కడ శివాని రుద్రకి లంచ్ బాక్స్ పెట్టి అన్నీ బ్యాగ్లో సర్ది వెంటనే రూమ్కి వచ్చింది. రెడీ అవుతున్నాడు రుద్ర. గాయమైన చేతిని ఎవరికంటా పడకుండా జేబులో పెట్టుకుని ఇప్పటి వరకు మేనేజ్ చేశాడు. ఏమండి? ఏంటి శివ? లంచ్ బాక్స్ పెట్టావా? కాస్త కార్లో పెట్టేయ్, నాకు టైం అవుతుంది, ఆఫీస్కి వెళ్తున్నాను అని హడావిడిగా తన ఫోన్ తీసుకుని మిస్డ్ కాల్స్ చూసి ఫోన్ జేబులో పెట్టుకుని తననే చూస్తున్న శివానీని చూసి, ఏంటి శివ?
అది ఏమీ లేదు, జాగ్రత్తగా వెళ్ళండి. నువ్వు ఏదో చెప్పడానికి వచ్చావు కదా, చెప్పు, ఎందుకు మొహమాట పడుతున్నావు? నవ్వుతూ అడిగాడు. అది మీరు లంచ్ బాక్స్ పట్టుకొని వెళ్ళకండి, నేను మధ్యాహ్నం భోజనం తీసుకొని వస్తాను ఆఫీస్కి తడబడుతూనే చెప్పింది. ఆమె మాటలకి నొసలు చిట్లించి, సడన్గా ఇలా మాట్లాడుతున్నావు, కారణమేంటి? పూజ కోసమా? చురుగ్గా చూసింది. తన కోసం ఎందుకు? మీకు చేయి బాలేదు కదా, నేను తినిపిద్దామని తల వంచుకుని సిగ్గుపడుతూ చెప్పింది. నవ్వుకున్నాడు రుద్ర. ఏమీ అవసరం లేదు, స్పూన్తో మేనేజ్ చేస్తాను. నువ్వు పని కట్టుకొని నా కోసం ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు. టైంకి తిని రెస్ట్ తీసుకో అని చెప్పి ముందుకు కదిలాడు. ఏదో తెలియని వెలితి శివాని మనసుని చుట్టేసింది. రుద్ర వెళ్ళడం తనకి ఇష్టం లేదు. అలా అని అతన్ని ఆపలేదు. బాధగా బెడ్ మీద కూర్చుంది. ఇక వెళుతున్న వాడల్లా వెనక్కి వచ్చి శివాని ఎదురుగా నిలబడ్డాడు. తలెత్తి చూసింది. ఆమె కళ్ళలో ఎక్కడా లేని మెరుపు. అది రుద్ర చూపుని దాటిపోలేదు. ఏమన్నా మర్చిపోయారా? పైకి లేస్తూ.
నీ మనసులో ఏముందో నాకు తెలీదు శివ, కానీ నా మీద నీకు నమ్మకం ఉంది కదా? ఎందుకు అలా అడిగాడో తనకే తెలీదు. నాకు ఎవరి మీద నమ్మకం ఉన్నా లేకున్నా మీ మీద నమ్మకం ఉందండి. మీ మనసు చాలా గొప్పది. మనస్ఫూర్తిగా వచ్చాయి ఆ మాటలు. రుద్ర పెదవులపై చిరుమందహాసం. టైంకి తిను. బోర్ కొడితే అమ్మ ఫోన్ నుంచి నాకు ఫోన్ చెయ్యి. ఏం కావాలన్నా నన్ను అడుగు, సరేనా? అంది అపురూపంగా అతని రూపం గుండెల్లో నింపుకుంటూ. జాగ్రత్త అని శివాని తల నిమిరాడు. హత్తుకుంటాడేమో అని చూసింది, కానీ అలా చేయలేదు. బాయ్ రా అని రుద్ర వెళ్ళగానే శివాని కంట్లో తడి అలుముకుంది. అతని వెనకే పరుగు తీసి, ఏమండి? హాల్లో అందరూ శివాని కేసి చూశారు. ఏంటి శివ, అప్పుడే వెళ్ళిపోతున్నారా? చెప్పా కదా టైం అయిందని. హా, కానీ ఆఫీస్కి లంచ్ బాక్స్, టిఫిన్ బాక్స్ అన్నీ పెట్టానని చెప్పాను కదా, మర్చిపోయారా? తింగరి పిల్ల, ఆల్రెడీ డ్రైవర్ కారులో పెట్టాడు, నువ్వు నీ కంగారు అని శివాని నెత్తిన చిన్న మొట్టికాయ వేశాడు. అందరూ అది చూసి నవ్వుకున్నారు. మర్చిపోయానండి. సరే, జాగ్రత్తగా వెళ్ళండి. సరే అని పార్వతీ గారి దగ్గరికి వచ్చి ఆశీర్వాదం తీసుకుని రుద్ర ఆఫీస్కి వెళ్ళాడు. శివాని మనసు మళ్ళీ ఒంటరిదైంది. శివాని, శివాని అంటూ దగ్గరికి వచ్చింది పార్వతి. అత్తమ్మ, ఇప్పటివరకు సంతోషంగా ఉన్నావు కదా, ఏమైంది డల్గా ఉన్నావు?
ఆయన మళ్ళీ నైట్ ఎప్పుడో వస్తారు కదా అత్తమ్మ, అందుకే అంది తలొంచుకొని.
నీకు రుద్ర అంటే అంత ఇష్టమా? చాలా, సిగ్గుపడుతూ చెప్పింది. శివాని మాటకి అందరూ మురిపంగా చూశారు. ఆమె అమాయకత్వం, నవ్వు, మాటలు అందరికీ నవ్వు తెప్పిస్తున్నాయి. నైట్ మీ ఇద్దరు బయటికి వెళ్దురు, వాడితో నేను మాట్లాడతాను కదా, పద టిఫిన్ చేద్దు. సరే అత్తమ్మ అని డైనింగ్ హాల్కి వెళ్ళింది.
ఆఫీస్కి వచ్చిన పూజ నేరుగా రవి క్యాబిన్కి వచ్చి కూర్చుంది. ఈ మధ్యన రవి టీంతోనే తను ఎక్కువగా ఉంటుంది. హాయ్ పూజ అంటూ పలకరించారు స్వప్న, రవి, లత. హాయ్ అంది లేని నవ్వును తెచ్చిపెట్టుకుని. ఏమైంది పూజ అలా ఉన్నావు? నీ ముఖం చాలా నీరసంగా ఉంది నొసలు చిట్లించి అడిగాడు రవి. తలనొప్పిగా ఉంది రవి, అంతకు మించి ఏమీ లేదు ల్యాప్టాప్ ఓపెన్ చేస్తూ అంది. రెస్ట్ తీసుకోవే పూజ అని స్వప్న, లత ఒకేసారి అన్నారు. కానీ రవికి మాత్రం అనుమానం వచ్చింది. లేదు వర్క్ చేస్తాను అని వర్క్ స్టార్ట్ చేసింది. మనసంతా రుద్రపై ఉంది. తనకి పదే పదే శివాని గుండెల మీద ఉన్న పసుపు తాడు తన కళ్ళ ముందు కనిపించి వెక్కిరిస్తుంది. విసుగ్గా ల్యాప్టాప్ పక్కన పెట్టి ఎదురుగా ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని వాటర్ తాగి,
మీరు వర్క్ చేస్తూ ఉండండి రవి, నేను కాఫీ తాగి వస్తాను. పూజ మేం కూడా వస్తామే అని స్వప్న, లత ఇద్దరూ అనటంతో సరే అని తలూపి వాళ్ళతో కలిసి క్యాంటీన్ వైపుకు వెళ్ళింది. అప్పుడే కార్ పార్క్ చేసి ఆఫీస్ ఎంట్రన్స్ వైపుకు వెళుతున్న రుద్రను చూసి పూజ నడక స్లో అయింది. కాల్ కట్ చేసి తననే చూస్తున్న పూజను చూసి వెంటనే చూపు తిప్పుకున్నాడు రుద్ర. పూజ మనసు చివుక్కుమంది. రుద్ర నేరుగా తన ఛాంబర్కి వెళ్ళాడు. కోపంతో పాటు ఏదో తెలియని ద్వేషం మొదలైంది పూజలో. పూజ ఏమైందే? కాఫీ అన్నావు, ఇక్కడే నిలబడిపోయావే? అదేం లేదే, సారొస్తున్నారు కదా అందుకే ఆగాను. ఆయనెందుకు ఇలా వస్తారు నీ పిచ్చి కానీ. ఏది ఏమైనా రుద్రగారి అందమే వేరు కదా. అవునే బాబు, ఆ కలర్, ఆ స్టైల్, నిజంగా సార్ని చూస్తే నాకే అనిపిస్తుంది ఆయనతో ఒక్కరోజైనా గడపాలని. ఎంత బాగుంటారో కదా రుద్ర సార్ అంటూ స్వప్న అనగానే దానికి లత కూడా తలాడిస్తూ, ఇంకా ఆపవే, మాట్లాడితే సార్ అందం పొగుడతావు, నీకింకా పని పాట లేదా? సార్కి మ్యారేజ్ అయిపోయింది, ఆ విషయం గుర్తుపెట్టుకో అని కసిరింది లత. మ్యారేజ్ అయితే నాకేంటే, నేను ఎప్పట్లానే సార్కి సైట్ కొట్టుకుంటాను. డైలీ పడుకునే ముందు సార్ కోసం తలుచుకుని డ్రీమ్స్ వేసుకుంటాను. దీన్నే పిచ్చి అంటారు. హా, నువ్వేమన్నా అనుకో పర్లేదు, నేత్రానందం పొందడం కూడా తప్పేనా అని పూజ భుజంపై చెయ్యి వేసి ముందుకు కదిలారు. ఆ మాటలు విన్న పూజ తనలో తానే ఆలోచనలు మొదలుపెట్టింది.
ఇంకా రెడీ అయి తన ఫోన్ తీసుకుంది గౌరీ. ఇంటికి తాళాలు వేసి బయటకి వచ్చింది. ఏంటి గౌరీ, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది పక్కింటి సుజాత. ఊరు వెళ్తున్నాను సుజాత, నాన్న అమ్మని చూడాలని ఉంది. నేను వచ్చేసరికి ఏ టైం అవుతుందో తెలీదు. పూజ ఆఫీస్ నుంచి రాగానే ఇంటి తాళం ఇవ్వు అని సుజాతకి తాళాలు ఇచ్చి రోడ్ మీదకి వచ్చింది. ఆటో రావటంతో ఆటో ఎక్కి ఎక్కడికి వెళ్ళాలో అడ్రస్ చెప్పి వెళుతున్న వాహనాలను చూస్తూ, పూజను చూస్తుంటే రోజు రోజుకు మరీ కృంగిపోతుంది. ఇలానే వదిలేస్తే నా కూతురు నాకు దక్కదు అని భయం వేస్తుంది. ఈరోజు ఎలా అయినా అమ్మా నాన్నలతో మాట్లాడి నా విషయంలో పార్వతి చేసిన నిర్వాకం అంతా చెప్పి నాకు రావాల్సిన ఆస్తి తెచ్చుకొని పూజకి ఒక దారి చేయాలి అనుకుని తనలో తానే రగిలిపోయింది. గంట తర్వాత రుద్ర ఇల్లు రావటంతో ఆటో వాడికి డబ్బులు ఇచ్చి గేట్ ఓపెన్ చేసి లోపలికి అడుగుపెట్టింది గౌరీ. హాల్లో కూర్చుని ఉన్నారు గౌతమ్, భూషణం ఇంకా దేవి గారు. వండిన పాయసం బౌల్లో వేసి ట్రేలో పెట్టి బయటికి వచ్చి అందరికీ తలోకటిచ్చింది శివాని. అప్పుడే లోపలికి అడుగుపెట్టింది గౌరీ. శివాని, పాయసం చాలా బాగుందమ్మా. Thank you తాతయ్య గారు. శివాని, నీ చేతిలో ఏదో మాయుందమ్మా, నీ వంటలతో మమ్మల్ని మాయ చేస్తున్నావనుకో అని అందరూ పొగుడుతుంటే అది చూసిన గౌరికి ఒళ్ళు మండిపోయింది. తినండి, ఇక్కడ మా కడుపు కొట్టి మీరు మాత్రం పీకల్దాకా తినండి అని గౌరీ అనగానే అందరూ గౌరీ వైపు చూసి విస్తుపోయారు. గౌరీ అంటూనే అందరూ షాక్తో చూస్తుండిపోయారు. ఏంటి ఇంటికి వచ్చానని షాక్ అవుతున్నారా? కోపంగా ముందుకు వచ్చింది. సోఫాలో కూర్చున్న పార్వతి గౌరీ ముఖాన్ని చూసింది. ఎక్కడా లేని కోపంతో పగతో రగిలిపోతుంది గౌరీ ముఖం. ఎలా ఉన్నావు గౌరీ? నవ్వుతూ పైకి లేచారు దేవి. ఎంత కాదన్న కూతురు కదా, తల్లి మనసెప్పుడు బిడ్డల కోసమే కోట్లాడుతూనే ఉంటుంది. నీ గారాల కోడలు చేసిన పనికి నేను నా కూతురు చాలా అంటే చాలా బాగున్నాం. మాటల్లో ఎక్కడా లేని కోపం. జరిగిందేదో జరిగింది కదా, వదిలే, ముందు కూర్చో. ఇంతకీ నా మనవరాలెక్కడా? ప్రేమగా అడిగారు భూషణం గారు. ఇప్పుడు గుర్తొచ్చిందా నాన్న మీకు మనవరాలున్న విషయం? మాటల్లో ఎక్కడా లేని ద్వేషం. ఎవరత్తమ్మా అని తెలియక అడిగింది శివాని. మీ అత్తని అడిగితే ఏం చెప్తుందమ్మా? నీ ప్లేస్లో ఈ రోజున నా కూతురు ఈ ఇంటి కోడలుగా మహారాణిలా ఉండాలి. కానీ మీ అత్తగారు మమ్మల్ని మెడపట్టి బయటకు గెంటేసింది. నా కూతురు జీవితాన్ని నాశనం చేసింది. కోపంగా చూసింది పార్వతి. మీ వదినకి కోపం ఎక్కువని తెలుసు, కానీ మనుషుల్ని మెడపట్టి బయటకు గెంటేసే అంత కసాయి మనిషి కాదమ్మా.
హో అన్నయ్య ఉన్నారా? మీరు వదినని ఒక్క మాటన్నా ఊరుకోరు. ఎంత కాదన్నా మీకు ప్రియమైన భార్య. ఆవిడ తప్పు చేసినా ఒప్పు చేసినా మీకు న్యాయంగానే కనిపిస్తుంది. కానీ తప్పు చేసిందని ఒప్పుకోరు కదా కోపంగా అంది. ఎందుకు గౌరీ నీకంత కోపం? మీ వదినంత తప్పేం చేసిందని? అసలు గొడవేంటో తెలుసుకోవాలని ముందుకు వచ్చాడు గౌతమ్. ఏం చేసిందో మీ అందరికీ తెలుసు కదా అన్నయ్య. అసలు నా కూతుర్ని ఎందుకు ఇంటికి రమ్మన్నారు? కోడలుగా చేసుకుంటానని ఎందుకు నువ్వు మాటిచ్చావు? నీతో పాటు నీ గారాల ప్రియమైన భార్య కూడా మాటిచ్చి లాస్ట్కి వచ్చేసరికి చేతులెత్తారు. ఇదేనా మీ సంస్కారం? ఇదేనా మీ పెద్దరికం? కొడుకు పెళ్లి చేసి మీరు సంతోషంగానే ఉన్నారు, కానీ మేమే కదా సంతోషం లేకుండా ఉన్నాం. ఇంకా ఆపు గౌరీ అంటూ ముందుకు వచ్చాడు గౌతమ్. తన అన్నయ్య అరిచిన అరుపుకి గౌరీ మెత్తబడింది. చూడు, మేము ఇంట్లో లేని టైంలో నీకు పార్వతికి మధ్యన ఏం జరిగిందో ఎవరికీ తెలీదు. అడిగినా పార్వతి కూడా చెప్పటం లేదు. చెప్పండి, అసలు ఏం జరిగింది? ఏం జరిగిందో మీ ఆవిడనే చెప్పమను. హో, కోడలిగా నీ కూతుర్ని వద్దందని వదిన కాస్త మా ఆవిడైందన్నమాట. సరే అడుగుతాను, నా భార్యనే అడుగుతాను అని పార్వతీ వైపు చూశాడు. అప్పటికే పార్వతీ కంట్లో తడి అలుముకుంది. ఇంత దూరం వచ్చాక జరిగిందేంటో చెప్పకుండా మౌనంగా ఉండటం కరెక్ట్ కాదు పార్వతి. చెప్పు, అసలు ఏం జరిగింది? నేను చెప్పిన మాటలందరూ నమ్ముతారో లేదో కూడా తెలీదు. ఆ రోజు ఏం జరిగిందో ఇంట్లో కెమెరాలున్నాయి, గొడవకి సంబంధించిన సీసీ ఫుటేజ్ కూడా ఉంది. ఎవరిని ఎవరు ఎన్ని మాటలు అన్నారో మీరే కల్లారా చూడండి అని తన రూమ్కి వచ్చి సీసీ ఫుటేజ్ తీసుకుని టీవీకి కనెక్ట్ చేసింది. అందరూ కామ్గా చూశారు. పూజా మాటలు, గౌరీ మాటలు, ఇంకా పార్వతి మాటలు అందరూ విన్నారు. అదంతా చూసిన భూషణం గారికి, దేవికి, గౌతమ్కి ముగ్గురికి కోపం వచ్చింది. టీవీ ఆఫ్ చేసి, గౌరీ పూజ ఇద్దరు రూమ్లో మాట్లాడుకోవటం విన్నాను. ఆ విషయం గురించే పూజ మీద సీరియస్ అయ్యాను. ఇందులో ఎవరి తప్పు ఎవరికి ఒప్పు మీరే చెప్పండి మావయ్య. ఒక తల్లిగా కూతురు జీవితం బాగుండాలని ఆవిడ ఎంత కోరుకుందో, ఒక తల్లిగా నా కొడుకు జీవితం బాగుండాలని నేను అంతే కోరుకున్నాను. ఇందులో నేను చేసిన తప్పేంటో కాదు, పిల్లలు లేరన్న విషయం నిలదీయడం ఇదే కదా నేను చేసిన తప్పు? సూటిగా అడిగింది పార్వతి. ఇదంతా చూస్తున్న శివాని తన అత్తగారి వైపు, గౌరీ వైపు మార్చి మార్చి చూసి మౌనంగా భూషణం గారి వైపు చూసింది, అసలు ఆయన ఏమంటారో అని. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.